ఈరోజు ఏలేశ్వరం వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో జరిగిన ఏలేశ్వరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన MLA Shrimati Varupula Satyaprabha Raja, society chairman Shri Suti Appalaraju, డైరెక్టర్లు వైభోగుల సుబ్బారావు, కొప్పిశెట్టి హరిబాబులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే పెద్ద సొసైటీ అయిన ఈ ఏలేశ్వరం సొసైటీ అభివృద్ధికి పాలక మండలి కృషి చేయాలి అని, సొసైటీని లాభాల బాట పట్టించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎన్డీఏ కూటమి శ్రేణులు, రైతులు, సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడండి ఒకసారి క్లీన్ గారు
బోరయ్య
అనంతరం గౌరవ శాసనసభ్యుల వారి సమక్షంలో
ఒకసారి రాజా కొద్దిగా అనుకున్నాను.
నూతన పాలకవర్గ సభ్యుల్ని మరియు చైర్మన్ గారిని కూడా సన్మానం జరుగుతుందండి.
రాజా ఎలా చూడండి సార్, ఒకసారి చూడండి.
Thank you sir.
రా ఉంచారా మళ్ళీ ఇలా దిగి రా.
గౌరవ శాసనసభ్యుల వారి సమక్షంలో నూతన పాలకవర్గ సభ్యులను మరియు చైర్మన్ గారిని కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్ ముందు సాల్వ్ వేయించే
వెంకట్రావు గారు, అమరావతి వెంకట్రావు గారు
సార్, ముందు సాల్వ్ వేయించే
ఇక్కడ రండి సార్.
స్వామి, కొద్దిగా కొద్దిగా అనుకున్నాను స్వామి, కొద్దిగా ఒకసారి
దయచేసి పెద్దలందరూ కూడా పక్కన ఉండాలండి, దగ్గరగా ఉండాలి ఫోటోలకి.
ఒకసారి ఎలా చూడండి ఒకసారి
రామారావు గారు, టౌన్ నాయకులు, రూరల్ ప్రాంతంలో వచ్చిన నాయకులు అందరూ కూడా కార్యక్రమానికి దగ్గరగా ఉండాలి, అందరూ భాగస్వామ్యం కావాలి.
స్వామి, కొద్దిగా అనుకోండి తమ్ముడు స్వామి, కొద్దిగా అనుకోండి, కొద్దిగా
బీజేపీ, జనసేన నాయకులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కరు కూడా
ఎలా చూడండి ఒకసారి
కార్యక్రమం అనంతరం ఈ పక్కనే స్నాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. దయచేసి సూతి బోరయ్య గారు మరియు పాలకవర్గ సభ్యులు సమక్షంలో విందు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. టౌన్ నాయకులు బొదిరెడ్డి గోపి గారు, అలాగే ఎంపీపీ బుజ్జి గారు, సార్ రండి సార్, ఎదరికి ఫోటో సెషన్ రావాలండి. ప్రతి ఒక్కరు రావాలండి, ఒకరి తర్వాత ఒకరు. దయచేసి అలమండి చలమయ్య గారు, మేడిశెట్టి సూర్యకిరణ్ గారు, సత్యరాజు గారు, ప్రతి ఒక్కరు దయచేసి ప్రతి నాయకులు కూడా ఫోటో సెషన్లో ఉండాలండి. అందరూ కూడా లాస్ట్లో గ్రూప్ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. దయచేసి కింద ఉన్న నాయకులు ఎవరైనా కూడా వచ్చి పైకి వచ్చి ఫోటో తీయించుకోవచ్చండి. కింద ఉన్న ఆప్తులు, మిత్రులు, కుటుంబ సభ్యులు ఎవరన్నా కూడా ఉంటే దయచేసి వచ్చి పైన ఫోటో సెషన్లో పాల్గొని.
వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ సొసైటీకి సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, మీ అందరూ కూడా నేను నియమించిన సభ్యులకి ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరూ చెప్పిన మాటలు విని నిజంగా నా నిర్ణయం తప్పు కాదు. ఎందుకంటే ఇది ఈ ఒక్క సొసైటీయే కాదు, నియోజకవర్గంలో ఉన్న అన్ని సొసైటీలకు కూడా మేము అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ, కూటమి భాగస్వామ్యం చేస్తూ, సమన్వయం చేస్తూ ఎన్నిక చేయడం జరిగింది. ఇక ఈ సొసైటీకి వస్తే మన చైర్మన్గా సూతి అప్పలరాజు గారిని మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువగా మీ అందరికీ తెలుసు. రాజా గారితో కాదు, పార్టీ గురించి, పార్టీలో ఆయన ఎన్ని సేవలు చేశారు అన్నది రాజా గారితో పాటు ప్రయాణం చేసినప్పుడు ఆయనతో పాటు గత కాలంలో కూడా ఎక్కడ ఎటువంటి మచ్చ తెచ్చుకోకుండా ఇన్ని సంవత్సరాలు ఆయన పార్టీలో ఉండి పదవులు చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా చిన్న మాట ఆయన ఎప్పుడు కూడా పొరపాటున ఆయన గట్టిగా మాట్లాడింది నేను ఇప్పుడు రాజా గారి తర్వాత నేను చూసిన ఈ 3 సంవత్సరాల్లో కూడా నేను ఆయన చూసినప్పుడు ఎంత సౌమ్యులు అన్నది మనందరికీ మరొకసారి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అటువంటి వ్యక్తికి ఒక గౌరవం ఇవ్వాలి అని నేను నిర్ణయించుకుని, అదేవిధంగా మన సుబ్బారావు గారు ఏలేశ్వరం నగర పంచాయతీలో రాజా గారితో పాటు ప్రయాణం చేసి గత 5 సంవత్సరాలుగా పోరాటం చేసి అందరి తల్లో నాలుకగా అందరితో కూడా మంచివారు అని అనిపించుకుని ఆయన చేసిన దానికి, అదేవిధంగా సూరిబాబు గారికి సీనియర్ నాయకులు, ఆయన ఈ పార్టీలో ఉండి ఆయన చేసిన సేవల్ని గుర్తించి నేను తీసుకున్న ఈ ముగ్గురికి ఇవ్వాలని నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరందరూ కూడా ఇప్పుడు.